Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Global star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాను దర్శకుడు బుచ్చిబాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన పెద్ది ఫస్ట్ షాట్కు పాన్ ఇండియా లెవెల్లో రీసౌండ్ వచ్చింది. ఫస్ట్ బాల్కే చరణ్ కొట్టిన సిక్స్కు ఫ్యాన్ పండగ చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జెట్ స్పీడ్లో జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఐదున రిలీజ్ టార్గెట్గా బ్యాక్ టు బ్యాక్ షెడ్యూల్తో దూసుకుపోతున్నారు మేకర్స్. రీసెంట్ షెడ్యూల్ని హైదరాబాద్లో కంప్లీట్ చేసి వారం గ్యాప్ తీసుకొని చిత్ర యూనిట్ మరో భారీ షెడ్యూల్ షూట్ చేస్తున్నారు. ఈసారి నైట్ ఎఫెక్ట్లో షూటింగ్ చేస్తున్నారట. గత నైట్ నుంచి రామ్ చరణ్ సైతం ఈ షూటింగ్లో జాయిన్ అయ్యాడని తెలుస్తుంది. అలాగే హీరోయిన్ జాన్వీ కపూర్ కూడా షెడ్యూల్లో జాయిన్ అయినట్లుగా సమాచారం. రామ్ చరణ్, జాన్వీ కపూర్లపై కీలక సన్నివేశ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారట. ఒక యాక్షన్ సీక్వెల్ కూడా షూట్ చేయనున్నారు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో రూరల్ డ్రాప్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో క్రికెట్ హైలైట్గా నిలవనున్నది అంటున్నారు. అలాగే కుస్తీ కూడా కీలకంగా ఉంటుందని సమాచారం. మొత్తంగా ఇందులో చరణ్ నాలుగైదు ఆటలు ఆడుతున్నట్లుగా చెబుతున్నారు. మొత్తంగా ఈ సినిమా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తూ ఉండగా కన్నడ star Shivaraj Kumar key role play చేస్తున్నాడు. ఇప్పటికే అదిరిపోయే ట్యూన్స్ రెడీ చేస్తున్నట్లుగా బుచ్చిబాబు తెలిపాడు. ఏది ఏమైనా పెద్ది మాత్రం మామూలుగా ఉండదని ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. చూడాలి మరి రామ్ చరణ్ పెర్ఫార్మెన్స్ ఏంటో, ఈ సినిమాలో ఎలా ఉంటుందో. మరి అందరూ వెయిట్ చేస్తున్నారు రామ్ చరణ్ సినిమా కోసం. సో విలేజ్ బ్యాక్డ్రాప్లో వస్తుంది కాబట్టి అంచనాలు భారీగానే ఉంటాయి. రామ్ చరణ్ లుక్ కూడా విలేజ్కి సంహ సరిపోయేటట్లు బాగా డిజైన్ చేసినట్లుంది. అయితే చూడాలి మరి రామ్ చరణ్ పెర్ఫార్మెన్స్ ఈ సినిమాలో ఎలా ఉంటుందో. Thank you team, thank you so much then. Bye.